ఇక మాన్సి వాళ్ళ మాటలన్నీ కూడా వింటూ ఉంటే శైలేందర్ మాత్రం ఇలా అంటూ ఉంటారు, తల్లి కొడుకుల సెంటిమెంట్ ఇంకా ఎంతసేపు వినాలో అర్థం కావట్లేదు మీరా అనే విధంగా శైలేందర్ అంటూ ఉంటే, ఆర్య నువ్వు ఏం చేయదలుచుకున్నావో అది దాని వెనుక ఖచ్చితంగా ఏదో ఒక సూచన అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అమ్మా నువ్వేం కంగారు పడకమ్మా, నువ్వు నాకు సపోర్ట్గా ఉంటే చాలు, నువ్వు సపోర్ట్గా నిలిస్తే చాలమ్మా, మిగతాదంతా నేను నేను నడిపిస్తాను అని ఆర్య అనగానే ఒక్కసారిగా ఆ మాట విన్న శైలేందర్ మీరా షాక్ అయిపోతారు. అసలు ఏంటి మీరాజీ ఏం మాట్లాడుతున్నారు అంటే సపోర్ట్గా ఉంటే ఇక అంతే సంగతి. అసలు ఆర్య సపోర్ట్గా ఉం ఉండమని ఎందుకు అడిగినట్టు? దీని వెనుక ఏదో జరగబోతుందని అర్థమవుతుంది. ఐకమత్యమే మహాబలమని అన్నాదమ్ముళ్ళు ఇద్దరూ కలిసిపోతారా ఏంటి? నాకేం అర్థం కావట్లేదు. అమ్మో అదే జరిగితే ఇక అంతే సంగతి అని శైలేందర్ అంటూ ఉంటే ఇక మీరా మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకేంటి ఆర్య, అమ్మే నీకు సపోర్ట్ చేస్తానని అన్నాక ఇక నువ్వు సగం ఆల్రెడీ గెలిచినట్టే, ఇంకా సగం కోర్టులో మిగిలి ఉంది బ్యాలెన్స్, అంతే మరేం లేదు అని జెండే ఈ విధంగా అంటూ ఉంటే అందరూ కూడా చాలా సంతోషపడిపోతూ అలానే చూస్తూ ఉంటారు. మరోవైపు అసలు ఆర్య సార్ స్ట్రాటజీ ఏంటి, అసలు ఏం చెయ్యదలుచుకున్నారు అంటే సపోర్ట్గా ఉండమని అత్తయ్య గారిని ఎందుకు అడిగారు? ఇప్పుడు మరి ఎలా మీరాజీ, రేపు కానీ కోర్టులో శారదాదేవి గారు అడుగు పెట్టారంటే ఇక అంతే సంగతి. అసలు ఏదో ఒకటి త్వరగా ఆలోచించు మీరాజీ. ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉంటారు. హా మీరాజీ, నాకు ఒక మంచి ప్లాన్ తట్టింది. కోర్టులో శారదాదేవిని రాకుండా చేస్తే సరిపోతుంది కదా, అప్పుడు ఎలాగో శారదాదేవి గారిని వాడుకోలేరు, అప్పుడు ఇక మనమే గెలుస్తాం కదా. అసలు అత్తయ్య గారిని కాదు కోర్టుకి రానివ్వటం, ఆర్యవర్ధన్ సార్ని రానివ్వకుండా నేను చేస్తాను. ఏంటి మీరాజీ? అవును, రాకుండా చేస్తే అప్పుడు ఎలాగో మనమే గెలుస్తాం కదా. నీరజ్తో కూడా ఏదో ఒకటి మాట్లాడి మన వైపుకు తిప్పుకుంటే సరిపోతుంది. మాన్సి చేత ముందు నీరజ్తో మాట్లాడిపివ్వాలి. ఓ అసలు నీకొచ్చిన ఐడియా నాకెందుకు రాలేదు మీరాజీ, నిజంగా మీరాజీ నువ్వు సూపర్ అనే విధంగా జలేందర్ అంటూ ఉంటే మీరా అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కోర్టుకు వెళ్ళడానికి నీరజ్ రెడీ అవుతూ ఉంటే నీరజ్, ఏంటి మాన్సి నీతో మాట్లాడాలి. ఏంటది? అజయ్ వర్ధన్ గారు మీ అన్నయ్య అని అంటూ ఉంటే ఆపుతావా? ఎందుకు మాన్సి, ఆయన రక్తం పంచుకొని పుట్టింది మా అన్నయ్యే కావచ్చు, నాకు మాత్రం అనుబంధం ఉంది మా దాదా మాత్రమే. ఎందుకంటే నే నేను ఎప్పుడు నన్ను కంటికి రెప్పలా చూసుకుంది మా దాదానే. కాబట్టి నాకు అన్నయ్య అంటే మా దాదానే అవుతాడు. అంటే అది కాదు నీరజ్, ఎలాగో నీకు ఆస్తి ఇస్తానని అంటున్నారు కదా, మరి అలాంటప్పుడు కాంప్రమైజ్ అయితే సరిపోతుంది కదా, వాళ్ళతో ఎందుకని తేల్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. నేను అక్కడే తేల్చుకుంటానని చెప్తున్నాను కదా మాన్సి అని అంటూ నీరజ్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే వెంటనే మాన్సి మాత్రం మీరాకు ఫోన్ చేస్తుంది. చెప్పు మాన్సి. ఎంత చెప్పినా కూడా నీరజ్ మాత్రం వినట్లేదు. కోర్టుకి వెళ్ళడానికి ఆల్రెడీ రెడీ అయిపోయాడు. సరేలే, నువ్వు అక్కడి నుండి బయలుదేరు వెంటనే నీరజ్ని తీసుకుని. ఏం మాట్లాడుతున్నారు? అవును, నేనంతా ప్లాన్ చేశాను, నువ్వు వెంటనే నీరజ్ని తీసుకుని త్వరగా బయలుదేరు అని మీరా చెప్తూ ఉంటుంది. మరోవైపు శారదాదేవి ఏం మాట్లాడకుండా కారులో వెళ్ళి కూర్చోగానే పాపం అత్తయ్య, నీ కొడుకు కొడుకు గాని కొడుకు కోర్టుకి వస్తారని మీరనుకుంటున్నారు, కానీ ఆర్యవర్ధన్ సార్ కోర్టుకి రాకుండా నేను చేస్తాను అనే విధంగా అనుకుంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక అందరు కూడా ఆటో ఎక్కబోతూ ఉంటే అంతలో ఆర్యకు ఫోన్ కాల్ వస్తుంది. Hello sir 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 మీ అమ్మగారిని, శారదాదేవి అమ్మగారిని ఎవరో కిడ్నాప్ చేయబోతున్నారు సార్, త్వరగా కాపాడండి అని అనగానే వెంటనే ఏంటి సార్ ఎవరు ఫోన్ చేశారు అంటే అను అనే విధంగా అంటూ చెప్పబోతూ ఉండగా ఇప్పుడు నేను ఈ విషయం చెప్తే అందరూ కూడా కంగారు పడతారు, అలా కంగారు పడటం నాకు ఇష్టం లేదు అనే విధంగా అనుకుంటూ అవునార్య ఎవరు? ఏం లేదండి, కంపెనీ నుండి కాల్ వచ్చింది, నేను అర్జెంటుగా వెళ్ళాలి. సరే ఆర్య, నేను కూడా వస్తాను పదా. అయినా సార్ ఇప్పుడు మనకు కోర్టు ఉంది కదా, ఇప్పుడు మీరు మళ్ళీ సపరేట్గా వెళ్ళడం ఎందుకు సార్, వద్దు సార్. అను అలా చూసుకొని ఆ వర్క్ కంప్లీట్ అవ్వగానే నేను వచ్చేస్తాను, తొందరగా వచ్చేస్తాను, అక్కడ కం వర్క్ అంటూ అంత పెద్దగా ఏం లేదు. మరి ఆర్య నేనైనా వస్తాను. జెండే నువ్వు ఉండాలి వాళ్ళతో పాటు, నువ్వు వెళ్ళు. సార్ అయితే మీతో పాటు నేను వస్తాను సార్. అను నువ్వు వాళ్ళని చూసుకోవాలి కదా, వెళ్ళాను, నేను త్వరగా వచ్చేస్తాను సరేనా? సరే సార్ అని అంటూ వెంటనే ఆటో ఎక్కేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే ఆర్య మాత్రం మళ్ళీ ఫోన్ చేయగానే not reachable అని వస్తుంది. అసలు ఎవరు ఫోన్ చేసి ఉంటారో, అమ్మని ఎవరు కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు, ముందు వెంటనే ఇంటికి వెళ్ళాలి అని అంటూ ఆర్య వెంటనే బయలుదేరుతూ ఉంటే అదే సమయానికి రౌడీలు మాత్రం జలేందర్కి ఫోన్ చేస్తారు. చెప్పరా, ఇప్పుడే ఇక్కడ నుండి అందరూ బయలుదేరారన్నా, కానీ ఆర్యవర్ధన్ సారే బయలుదేరలేదు. అవునా, సరే ముందు నేను చెప్పినట్టు మీరు చెయ్యండి అనే విధంగా అంటూ ప్లాన్ అంతా కూడా చెప్తూ ఉంటారు. సరే అన్నా, మీరు ఎలా అంటే అలా.
సరేరా మరి నేనుంటాను అనే విధంగా అంటూ కాల్ని కట్ చేస్తాడు. జలేందర్ వెంటనే వేరొక రౌడీలకు ఫోన్ చేసి ఆల్రెడీ అక్కడి నుండి బయలుదేరాడంట, మీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నాము, వాడిని చంపేశాక ఫోన్ చేస్తాం, చంపేయటం కాదు కాళ్ళు చేతులు తీసేసి ఫోన్ చేయండి అని ఈ విధంగా చెప్పగానే సరే అయితే డబ్బులు మాత్రం మీరు రెడీ చేసుకొని పెట్టుకోండి అని అంటూ వెంటనే రౌడీలో కాల్ని కట్ చేయటం జరుగుతుంది. పాపం ఆర్యవర్ధన్, ఇక నువ్వు కోర్టులోకి రానే రావు అనే విధంగా జలేందర్ అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉండగా ఇక మరోవైపు మాత్రం శారదాదేవి బాధగా దీనంగా కోర్టులో వచ్చి కూర్చుంటుంది. ఆర్య గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు ప్లాన్ సక్సెస్ మీరాజీ, ఆల్రెడీ రౌడీలకు ఫోన్ చేశాను, ఆర్య అక్కడి నుండి బయలుదేరాడంట, నాకు కూడా అదే కావాలి, ఇక్కడికి ఆర్యవర్ధన్ గారు రాకూడదు అని ఈ విధంగా మీరా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే అక్కడి నుండి బయలుదేరతాడు. ఇక ఇంటికి రాగానే సార్ ఇంట్లో ఎవరు లేరు సార్, అమ్మగారు కోర్టుకి మీరా మేడం అమ్మగారు బయలుదేరారు అని చెప్పగానే ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతారు. మరోవైపు ఏంటి కేశవ, ఆర్య ఎక్కడ కనిపించట్లేదు, అమ్మ వస్తున్నారమ్మా అని అంటూ ఉంటే అదే సమయానికి ఆర్య జెండేకి ఫోన్ చేయగానే హలో జెండే, కోర్టుకి వెళ్ళారా? వెళ్ళాం ఆర్య, అమ్మ ఇలా ఇవ్వు కేశవ అని అంటూ ఫోన్ తీసుకొని హలో ఆర్య, ఎక్కడున్నావు ఆర్య? అమ్మ వస్తున్నాను, ఆన్ the వేలోనే ఉన్నానమ్మా. అప్పుడు వెంటనే జెండే ఫోన్ తీసుకొని ఆర్య ఎక్కడికి వెళ్ళావు, అసలు ఎందుకు వెళ్ళావు ఆర్య? నేను అదంతా వచ్చాక చెప్తాను జెండే, అమ్మ జాగ్రత్త అని అనగానే వెంటనే ఇక జెండే కాల్ని కట్ చేయడం జరుగుతుంది. ఇక మరోవైపు మీరా మాత్రం ఇలా మాట్లాడుతూ ఉంటుంది నీరజ్ దగ్గరికి వచ్చి, అయినా మనం కాంప్రమైజ్ అయిపోతే సరిపోతుంది కదా, నువ్వు సగం ఆస్తి తీసుకోవచ్చు, నేను సగం ఆస్తి తీసుకుందాం, అయిపోతుంది కదా, ఎందుకు ఇదంతా అంటే మనమిద్దరం మాత్రమే పంచుకుందామని అంటున్నావు కానీ మా దాదాకు ఆస్తి ఇస్తానని అనట్లేదు. అలాంటప్పుడు నేను కోర్టులోనే తేల్చుకుంటాను, ఎందుకంటే నాకు కష్టం వచ్చిన ప్రతిసారి నా దాదానే నాకు తోడున్నాడు కాబట్టి న్యాయం అక్కడే తేల్చుకుంటాను. ఇదంతా నువ్వు ఎవరు నడిపిస్తున్నారో కూడా నాకు అర్థమవుతుంది, మరి తెలుసు కదా, అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నావు అని కోపంగా నీరజ్ అనగానే మీరా వెంటనే కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక జలేందర్ మాత్రం అను దగ్గరకు వచ్చి ఏంటను ఆర్య సార్ రాలేదు, కొంపతీసి పోయాడా అని జలేందర్ ఈ విధంగా అనగానే రేయ్ ఏం మాట్లాడుతున్నావురా అంటే పోయాడా అంటే కోర్టులో లోపలికి పోయాడా అని అంటున్నాను, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో నాకు అర్థమవుతుంది, నీ నాలుకను కట్ చేస్తాను జాగ్రత్త, మర్యాదగా మాట్లాడితే మంచిది అని ఈ విధంగా సెంటే అంటూ ఉంటే అను కోపంగా చూస్తూ ఉంటుంది.